Onda Naganath క్షేత్రం. ఇది 8th జ్యోతిర్లింగం కింద కాంట్రవర్సీలో ఉంటూ ఉంటుంది. ద్వారక దగ్గర నాగేశ్వరం జ్యోతిర్లింగం ఇది కాంట్రవర్సీలో ఉంటుంది. అందుకని ఇక్కడికి వచ్చాను. ఇది గోపురం. మధ్యాహ్నం 12 గంటలైంది. ఇప్పుడు స్వామివారికి నివేదన చేస్తున్నారు. కార్తీక బహుళ సప్తమి శుక్రవారం. చాలా బాగుంది గుడి. పర్బని పర్లీ వైద్యనాథ్ నుంచి 125 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సులు హింగోలి వెళ్ళే బస్సులన్నీ కూడా Aundha Nagnath station bus స్టాండ్లో అవుతాయి. బస్ స్టాండ్కి ఎదురుకుండానే గుడి ఉంటుంది. 200 మీటర్ల దూరంలో ఉంటుంది గుడి. రోడ్డుకి అవతల బస్ స్టాండ్, అవతల గుడి, అంతే. అందరూ రండి, దర్శనం చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర, నమః శివాయ.